నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని. ఇంకైతే ఈరోజు ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసేది వచ్చి మీకు ఆల్రెడీ తమ్నైల్ చూసింటేనే అర్థమైపోయింది ఎవరికి. తమ్నైల్లో ఏముందంటే టమాటా రేట్స్ పెట్టేవాళ్ళు ఒక రోజు రేట్ రైజ్ అయితేనే ఈ విధంగా అయితే ఇంత హల్చల్ అనేది చేస్తున్నారు. అది మీ నీకు తెలుసు, నాకు తెలుసు, మనందరికీ తెలిసిందే. కానీ టమాటా రేట్లు అయితే ఏ విధంగా పెరుగుతాయి, ఎట్లా అప్డేట్ ఇస్తారు డైలీ అనేది కూడా మీరు కూడా అయితే ఏ మందుల రేట్లు కూడా, ఫర్టిలైజర్ రేట్లు కానీ, అలాగే సంబంధించిన డ్రిప్ మందుల రేట్లు కానీ, అలాగే ఏదన్నా కానీ సంబంధించిన రేట్లు ఏడ తక్కువ ఉన్నాయి, ఏడ ఎక్కువ ఉన్నాయి, ఏ షాపులు తక్కువ ఉన్నాయి, ఏ షాపులు ఎక్కువ ఉన్నాయి ఉన్నాయనే రేట్లు కూడా అప్డేట్ చేస్తే కూడా ఆ రైతులకు అనేది మంచిగానే ఉంటుంది. మీరు కూడా ఒకసారి టమాటా రేట్లు అప్డేట్ చేసేవాళ్ళు మీరు కూడా ఒకసారి టమాటా తోట పెట్టండి, టమాటా పంట పెట్టి ఆ రేట్లు అయితే అప్డేట్ చేయండి. ఒకసారి టమాటా పంట పెట్టి మీకే తెలుస్తుంది మా మీ వల్ల ఎంత కన్ఫ్యూజ్ అవుతున్నారు రేట్ల వల్ల. ఒక లాటు ఒక ఒక లాటు రేట్ పోతే టోటల్గా అంత అందరి రేట్లు పోతున్నాయని చెప్తారు. తీరా అడిగిపోతే మన కాయలు కూడా రేట్ పోవు. అలా అయితే జరుగుతుంది. నిన్న ఒకరోజు రేట్ అనేది కొంచెం జంప్ అయింది. జంప్ జంప్ అవ్వ అవ్వాలి, ఎందుకంటే రైతులు ఆల్రెడీ లాస్లోనే ఉన్నారు. మీరు కూడా ఒకసారి ఆలోచించండి ఎందుకు ఇట్లా అవుతుందని కూడా. మీకు చెప్పేది ఏమంటే ఫర్టిలైజర్ షాపులు కూడా మీకు మీకు తెలుసు కదా, ఫర్టిలైజర్ షాపులు కూడా చాలా మంది ఏ షాప్లో రేటు తక్కువ ఉందో చెప్పండి, రైతులు వీళ్ళు అక్కడికే వెళ్ళి తీసుకుంటారు. మీరు అప్డేట్ ఇవ్వడం వల్ల కూడా రైతుల షా రేట్లు తక్కువ ఉంటే కొంచెం తగ్గిందల్లో తగ్గడమే కదా రైతుకి. అది కూడా అయితే చూడండి. ఇంకోటి అయితే అయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ టమాటా పంట పెట్టండి, ఒక ఇరవై గుంటలన్నా పెట్టండి. ఇరవై గుంటలు పెట్టి టమాటాకి నాటినప్పటి నుంచి మార్కెట్ కాయలు వేసుకునేంతవరకు అయితే దగ్గరుండి చూడండి. దగ్గరుండి చూసి ఎన్ని కష్టాలు వస్తాయి, ఎన్ని స్ప్రేయింగ్లు చేయాలి, ఎంత మందులు వదలాలి, ఎన్ని లక్షలు ఖర్చు వస్తుంది, రోజు రేట్లు మీరు చెప్పడం వల్ల ఎంత కన్ఫ్యూజ్ అవుతున్నారు రైతులు అనేది కూడా మీకు కూడా అయితే ఒకసారి తెలుస్తుంది. ఒక ఒక లాట్ రేట్ పోవడం వల్ల లాస్ అనేది ఒక ఒక లాటు మూడు వందలు నాలుగు వందలు పోతాయి, మిగిలిన రైతులు అన్నీ యాభై నుంచి రెండు వందల లోపలే పోతాయి. దానివల్ల ఏమవుతుందంటే రైతులు కూలి డబ్బులు కూడా రావడం లేదు. అసలైతే ఏం చాలా కష్టాలు అయిపోయింది. నూరు లోపల పోతే అసలు అయితే ఏంది మిగలదు. మీ మీరు చేసేవాళ్ళు కూడా అదే. నేను మెయిన్గా ఈ వీడియో చేయడానికి కారణం అదే, టమాటా రేట్ల వల్ల మిస్ మ్యాచ్ అయిపోతున్నారు రైతులందరూ. అందుకనే ఈ వీడియో అయితే చేస్తున్నారు. నేను మనమైతే టమాటా పంట పెట్టి పెట్టి తెలుస్తుంది మీకే. మీరు కూడా టమాటా పంట పెట్టండి. ఎందుకు చెప్తున్నానంటే తెలియాలి, నేను మీకు ఒకరికే తెలిస్తే కాదు, అందరికీ అయితే తెలియాలి. ఎందుకంటే మీరు వీడియో అప్లోడ్ చేసినంత ఈజీగా టమాటా ధరలనే ఆ టమాటా పంట పెట్టి పంట పండించి రావడం అనేది చాలా కష్టం. ఏ ఏ రోగం ఎప్పుడు వస్తుందో తెలియదు. రోజు వా వానలు అయితే పడుతున్నాయి, ఆ వానల వల్ల ఎన్ని రోగాలు వస్తాయో అయితే మీకు తెలియదు. ఏ మందు స్ప్రే చేయాలో కూడా తెలియదు, ఎలా స్ప్రే చేయాలో కూడా తెలియదు. వీడియో ఏమి సింపుల్గా అప్లోడ్ చేసేస్తారు, ఇలా పెరిగింది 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 అంటారు. మనకైతే కొంచెం యూట్యూబర్లకైతే హండ్రెడ్ పర్సెంట్కి అయితే రెస్పాన్సిబిలిటీ ఉండాలి. మనకి కొంచెం రెస్పాన్సిబిలిటీ అంటే నీ నీ వల్ల ఒక్కరు ఒక్కరన్నా దెబ్బ పడితే చాలా లాస్లోకి అయితే వెళ్ళిపోతాం మనం, రైతులను లాస్లోకి వెళ్తారు. మన వల్ల ఒకరు లాస్ కాక కాకుండా చూసుకోవాలి యూట్యూబర్గా రెస్పాన్సిబిలిటీగా.
రెస్పాన్సిబిలిటీ ఎందుకంటే రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా మనము ఏంది ఏ వీడియో అప్లోడ్ చేసినా చూస్తారు కొంతమంది, మిమ్మల్ని నమ్ముకొని వీడియో చేసి చూసేవాళ్ళు ఉంటారు డైలీ. వాళ్ళ వాళ్ళ నమ్మకాన్ని మీరు దెబ్బ అయితే తీయద్దండి. రేట్లు అయితే అప్లోడ్ చేయండి, అప్లోడ్ చేయండి, తప్పు లేదు. కానీ డైలీ ఏమైపోతుందంటే ఒక్క ఒక్క ఒక్కరివి ఎవరో ఒకరు ఒకరు మంచి కాయలు పోవడం వల్ల మిగిలిన వాళ్ళు కూడా కాయలు పెరిగి లాస్ లేకైతే వెళ్ళిపోతున్నారు. ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అనేవి నెత్తిన పడుతున్నాయి. అలాగే కూలి ఖర్చులు, ఆటో బాడుగలు పదహైదు వందలు అయిపోయినాయి, కూలోళ్ళు రావాలంటే ఆటోలకి, ఇలాంటివన్నీ ఇక అన్నీ నెత్తిన పడిపోయినాయి రైతులకి. అలా నెత్తిన పడిపోవడం వల్ల చాలా అగసాట్లనే అయిపోతున్నాయి. మీ మీరు వీడియోలు కొన్ని వీడియోస్ ఎప్పుడు అప్లోడ్ చేయడం వల్ల చూసి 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 మన కాయలు కూడా రేటు పోతాయి అనుకుంటారు. కానీ మన కాయలు అనేటివి రేట్ అనేది పోవడం లేదు. మన కాయలు ఎందుకు పోవడం లేదనేది కూడా అయితే రేట్ లేవు ప్రజెంట్. ఒకవేళ ఈరోజు కొంచెం జంప్ అయింది, ఇంకా కూడా జంప్ అయితే మేలు, జూన్ ఒకటి తర్వాత అయితే కొంచెం రేట్ జంప్ అయితే అట్లుంది. అయితే అందరు రైతులకు కూడా బాగుపడితే చాలా, అంతకంటే ఇంకేముంది చెప్పండి. ఒక రైతు బాగుంటేనే మొత్తం అందరూ బాగుంటారు. ఒక రైతు వల్ల వంద మంది అయితే బాగుపడుతున్నారు, కానీ రైతు మాత్రం బాగుపడడం లేదు. రైతుకు డబ్బులు వచ్చే డబ్బులు రైతుకు మాత్రం డబ్బులు ఆ వంద మంది తీసుకున్న తర్వాత రైతుకు మిగులుతుంది. రైతుకి అయితే ఫస్ట్లో అయితే మిగలడం లేదు. ఆ వంద మంది తీసుకున్న తర్వాత మిగిలింది రైతు తీసుకుంటారు, లేకుంటే అప్పుల్లోకి అయితే వెళ్ళిపోతాడు. అది మీకు తెలిసినదే, మీరు కూడా కొంచెం చూసుకోండి. యూట్యూబర్కి అయితే మనకైతే రెస్పాన్సిబిలిటీ ఉండాలి. అది నాకైనా సరే, మీకైనా సరే, ఎవరికైనా సరే. రెస్పాన్సిబిలిటీ లేకుండా మన పాటికి మనం ఇష్టం వచ్చినట్టు చేస్తే నేను చె నేను చేసిందే యూట్యూబ్లో చెల్లుతుంది అనుకుంటే దానికి కూడా మీకు కూడా అయితే టైం వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు ఏం చేయలేం. అంత బ్యాడ్ నేమ్ పోయిందనుకో ఒకసారి, మీకు తెలుసు బ్యాడ్ నేమ్ పోతే ఎంత నువ్వు నెత్తి నేలకేసి కొట్టుకున్నా కూడా మళ్ళీ మంచి పేరు అనేది రాదు. చూసుకోండి, పర్ఫెక్ట్ ప్లాన్ చేసుకోండి. కానీ రైతులకు మాత్రం కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేటికైతే చూడండి. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కన్నా రాంగ్ ఇన్ఫర్మేషన్లు ఇచ్చి అలాంటివన్నీ చేయడం వల్ల కూడా అయితే మీరు పంట పెట్టండి ఫస్ట్. నేను చెప్పేది అదే, ఒకసారి టమాటా తోట పెట్టండి. యూట్యూబ్లో ఎవరెవరైతే రేట్లు అప్డేట్ చేస్తారో వాళ్ళైతే ఒకసారి టమాటా పంట పెట్టండి. టమాటా పంటలు సాధకాలు బాధకాలు అన్నీ చూడండి. అందు మెయిన్ దానికోసమైతే ఈ వీడియో. మీరు అవన్నీ చూసి పర్ఫెక్ట్గా ఉంటాయని తెలుసుకోండి. లేకుండా ఉంటే రేట్లు అప్డేట్ చేయదండి. మీరు ఒకసారి టమాటా పంట రేట్ అప్డేట్ చేసి మీ కాయలు వచ్చినప్పుడు ఐదు వందలు పోతానని చెప్పి మీరు మార్కెట్కి వేసుకొని పోతే రెండు వందలు మూడు వందలు పోతే ఆ రోజు తెలుస్తుంది నీకైతే రైతులు అనేది వాళ్ళు ఎంత బాధపడుతున్నారు మీ రేట్ల వల్ల, నేను చెప్పిన రేట్ నేను నువ్వు చెప్పిన రేట్ల వల్ల. ఏడేం రేట్లు వేసిపోతారు ఆ ఆగసార్లు మనకు మాకు తెలుసు. మీరేం యూట్యూబ్లో కూర్చో అంటారు, ఆ వీడియో అప్లోడ్ చేసేస్తారు. వీడియో అప్లోడ్ చేసేది ఏమని చెప్పు సింపుల్. లేకుండా ఉంటే వీడియో అప్లోడ్ చేసేదేమో సింపులే, కానీ దానివల్ల ఎంత ఎఫెక్ట్ పడుతుంది అనేది తెలుసు, ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా అయితే రైతులకు తెలుస్తుంది. నేనైతే ఐదు వందలు నాలుగు వందలు పోయినాయి. ఇంక ఇప్పుడు కొంచెం చూడండి, మార్కెట్ కొంచెం చంపైతే చూడండి, ఫర్టిలైజర్ షాపుల్లో ఎన్ని ఫర్టిలైజర్స్ రేట్స్ సేల్ అయిపోతాయి. అలా ఉంటుంది సిచ్యువేషను రైతులది. ఎలా రోజుకు రోజుకైతే చేంజ్ అనేది అయిపోతుంది. ఒక్క ఇంపాక్ట్, ఒక వీడియో ఇంపాక్ట్ చేయడం వల్ల రైతుకైతే పదివేలు పదహైదు వేలు అయిపోతుంది. మీరు నాలుగు వందలు పోతానని చెప్పినారు, నూరు రూపాయల నుంచి మూడు వందలు నాలుగు వందలు ఒక్క వీడియో చేస్తే మరుసటి రోజు స్ప్రేయింగ్ మందులు వాళ్ళు వాళ్ళు వీళ్ళు బాగుపడతారు అంతేగాని రైతు ఏం బాగుపడతాడు? మళ్ళీ రెండు రోజుల తర్వాత రేటు తగ్గిపోతే రైతుకే కదా లాస్, ఆ పదివేలు కూడా లాసే కదా.
ఉం? రేట్ జంప్ జంప్ అవ్వడం వల్ల కూడా ఇన్ని నష్టాలు అయితే ఉన్నాయి రైతుకి. ఎట్లా తిరిగి రైతుకి నష్టాలు, ఒక్కసారి రేట్ జంప్ అయిన రైతుకి నష్టాలు, రేట్ జంప్ కాకపోయినా రైతుకి నష్టాలు. బా బాగుపడేది మాత్రం ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అందరూ బాగుపడతారు, కానీ రైతు మాత్రం బాగుపడడం లేదు. ఇది ఇప్పటి వరకు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఏదో అప్డేట్ ఇస్తాను. ఈ యూట్యూబర్లు మాత్రం కొంచెం రెస్పాన్సిబిలిటీగా అయితే రేట్స్ అనేది అప్డేట్ చేయండి. ఎందుకంటే ఎక్కువ రేట్ పోయినా కూడా కొంచెం తగ్గించే చెప్పాలి, ఎందుకంటే మన కాయలు అంత రేట్ పోవు పోవు కాబట్టి. జాక్పాట్లు ఎక్కువ వేసి రేట్లు వాడేస్తారు. తర్వాత ముప్పై బాక్సులు అయినాయి అనుకో, ఇరవై బాక్సులకు పెట్టి పది బా పది బాక్సులు జాక్పాట్ పెట్టి ఐదు వందలు పడితే ఏం లాభం చెప్పండి. అవన్నీ చూసుకోవాలి మనం కూడా, చూసుకుని అయితే పర్ఫెక్ట్గా అయితే చూసుకొని ప్లాన్ చేసుకోవాలి. అదే, thank you. నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని.